చెప్ప దీంట్లోనే చెప్ప.
ప్రతి సంవత్సరం చేస్తామా ఇది, ప్రతి సంవత్సరము.
ఏ ఊరండి ఇది?
కందుకూరు.
మండలం, జిల్లా ఏదండి?
మండలం కోసిగి, మంత్రాలయం తాలూకా, కర్నూలు జిల్లా.
ఏ సందర్భంగా నిర్వహిస్తున్నారు?
ఉరకుందిరాణ జాతర సాధన.
ఏ వారంలో జరుగుతుంది?
సోమవారం.
సోమవారం. ఈ రోజు ఏం పోటీలు పెట్టారు?
గుండె.
గుండు ఎత్తడము, చెంచి, పరుగు పందెము, జప్పులు. ఎత్తడము, చెంచి, గుండ, పరుగు పందెము, జప్పులు, లాంగ్ జంప్.
ఎంతవరకు లాస్ట్ ఎత్తారు? ఎంత ఇచ్చారు ఫస్ట్ ఎత్తిన వాళ్ళు?
కింటము 80 కేజీలు ఎత్తినారు.
గుండ.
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 2 క్వింటాల 20 కేజీలు ఎత్తినాడు చెంచి.
బహుమానం ఏమేమి ఇచ్చారు?
ఇచ్చినాం మామూలు తీసుకెళ్ళి.
7100 సెంచిది ఒకటి, 5100 సెంచిది ఒకటి, రెండు. గుండది 4100 ఒకటి, సెకండ్ 3600 ఒకటి.
వీళ్ళు సంచి ఎత్తిన వాళ్ళు కూడా ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక నుండి.
కర్ణాటక.
శారదాళి మరియప్ప, ఎలా ఇంకా.
అన్నా దయచేసి చెట్టు ఎక్కదండి అన్న, ఒకరు కొమ్మలు ఇరిగి పడిపోతున్నాయి, పాత చెట్లు అవి. ఎక్కదండి అన్న, ఎవరు ఎక్కదండి?
ఆయన లేడా? పెద్ద మనిషి లేడా?
ఉన్నాడు సార్, ఉన్నాడు.
రాలేదా?
పిలి పిలి పెద్ద మనిషి పిలి.
అందరికీ నమస్కారం. శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి పల్లకి మహోత్సవం సందర్భంగా కోసిగి మండలం కందుకూరు గ్రామంలో కల్చరల్ యాక్టివిటీస్ నిర్వహించిన నిర్వాహకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. కోసిగి గ్రామం, కోసిగి మండలం అంటేనే వెనుకబడిన ప్రాంతంగా అందరూ చెప్పుకుంటున్నారు. బట్ అయితే వెనుకబడిన ప్రాంతం కాదు, వెనుకబడిన ప్రాంతం కాదని చెప్పి నిరూపించుకుంటున్నాము. ఈ కల్చరల్ యాక్టివిటీస్ అయితేనేమి, పరువు పందాలు, గుండెత్తడం, ఏది సంచెత్తడం, తర్వాత రకరకాల కల్చరల్ యాక్టివిటీస్లో భాగంగా చాలా ముందుగా ఉన్నారు. వెనుకబడిన ప్రాంతం కాదు, కాకపోతే నిరక్షరాస్యతలో కొంచెం వెనుకబడి ఉన్నా ప్రజలంతా కలిసికట్టుగా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు జరుపుకోవాలని, ఇలాంటి కార్యక్రమాలకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కర్నూలు జిల్లా ఎస్పీ గారి శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలందరికీ మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు. Thank you అండి. నమస్తే. రైట్.
ఒక భాష ఒక్క పూట అవుతుంది అవుతుంది.
ఏంటండి ఆయన గుండెత్తడం కారణం ఏంటి?
జాతర.
కాదు, ఏంటంటే ఆయన మొదట ఎత్తారు,
కురువారు పూజ చేసామంతే.
పూజ చేసి ఆయన మొదట ఎత్తిపోతాడు. ఏం పేరు ఆయన పేరు?
రాముడు.
రాముడు,
పులి రాముడు, పులి రాముడు.
కురిడి రాముడు. రైట్.
రాముడు ఆయన పేరు. మాధవరం రామకృష్ణారెడ్డి అన్నగారు స్టేజ్ మీదకి స్వాగతం సుస్వాగతం అన్న. సైడ్ జరగండి. మన మంత్రాలయ నియోజకవర్గం రాఘవేంద్ర రెడ్డి తమ్ముడు అయినటువంటి శ్రీ రామకృష్ణ రెడ్డి గారు స్టేజ్ మీదకి.
చిన్న గుండు ఇదే లాస్ట్ దొబ్బేశారు. ఇంకా ఎవరు రావద్దని దయచేసి పెద్ద గుండు దొబ్బుతున్నారు. ఇప్పుడు చిన్న గుండు తీసేస్తున్నారు. పెద్ద గుండు ఎక్కడికి మీరు అక్కడ అనుమతించండి. గౌగట్టి ఈరన్న గారు 1 రూపాయలకి శాంపుల్ ఎత్తుతున్నారంట. కప్పగల కర్ణ, కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లా మాన్వి తాలూకా కప్పగల కర్ణ. ఇప్పుడు గుండు కొట్టే మనిషి కప్పగల కర్ణ. 1 క్వింటాలు 50 కేజీలు కప్పగల కర్ణ. దాని గుండు వెయిట్ వచ్చి 1 క్వింటాలు 50 కేజీలు. శార్దోలి సత్రప్ప నాయకు, యాదగిరి జిల్లా షాపూర్ తాలూకా శార్దోలి గ్రామము సత్రప్ప నాయకు 1 క్వింటాలు 50 కేజీలు దాని వెయిట్.
గుండు జారుతుంది అది తడి అవ్వడంతో.
నారాయణ గారు ఎవరు ఎత్తారు ఇప్పుడు?
సక్ర
ఆయనే.
నెక్స్ట్ కూడా శారదాని సకరప్ప గారు దాన్ని మళ్ళీ పట్టినారు. 1 క్వింటాల్ 50 కేజీలు. యాదగిరి జిల్లా షాపూర్ తాలూకా శారదహಳ್ಳಿ గ్రామము. ఆయన పేరు సకరప్ప నాయక్. శారదహಳ್ಳಿ సకరప్ప నాయక్ గారు ఆ గుండుని ఎత్తి నిలబెట్టి
99 22259 59
ఆయన
Kappagala Karna 175.
గుండు పడుతున్నారు చూడండి అక్కడ. 1 క్వింటాల్ 75 కిలోలు. కర్ణాటక రాష్ట్రం కప్పగల కర్ణ, రాయచూరు జిల్లా మానవి తాలూకా కప్పగల గ్రామము. కర్ణ 1 క్వింటాల్ 75 కిలోలు. కప్పగల కర్ణ గుండు ఎత్తుకున్నాడు. 1 క్వింటాల్ 75 కిలోలు. కప్పగల కర్ణ, రాయచూరు జిల్లా మానవి తాలూకా కప్పగల కర్ణ ఆ గుండు 1 క్వింటాల్ 75 కిలోలను ఎత్తి నిలబెట్టినాడు. ఒకసారి చప్పట్లు కొట్టండి, ఆయనకు ఉత్సాహం వస్తుంది.
స్వామి శివయ్య స్వామి.
మళ్ళా రెండోసారి కూడా ప్రయత్నం చేస్తున్నాడు కప్పగల కర్ణ గారు. 1 క్వింటాల్ 75 కిలోలు చేసినాడు. ಮದ್ನಾಳ್ ಯಲ್ಲಲಿಂಗಣ್ಣನವ್ರು ನೀವು ಎಲ್ಲಿದ್ರು? ಈ ಗುಂಡೈತಲ್ಲಿ ಬರ್ಬೇಕಣ್ಣ, ನೀವು ಎಲ್ಲಿದ್ರು? ಗುಂಡು ಆಗಕತ್ತದಣ್ಣ, ಚೀಲ ಎತ್ತದಿರ್ತದೆ ಏಟು. ಮದ್ನಾಳ್ ಯಲ್ಲಲಿಂಗಣ್ಣವರು ನೀವು ಎಲ್ಲಿದ್ರು ಈ ಸ್ಟೇಜಲ್ಲಿ ಬರ್ಬೇಕಂತ ತಮ್ಮಲ್ಲಿ ವಿನಂತಿ. ಈಗ ಶಾರದಹಳ್ಳಿ ಸಕ್ರಪ್ಪ ನಾಯಕ ಅಣ್ಣನವರು, ಇವರು ಬಂದು ಕರ್ನಾಟಕ ರಾಷ್ಟ್ರ ಯಾದಗಿರಿ ಜಿಲ್ಲೆ ಶಾಪುರ್ ತಾಲೂಕ ಶಾರದಹಳ್ಳಿ. ಇವರು ಊರು, ಇವ್ರ ಹೆಸರು ಸಕ್ರಪ್ಪ ನಾಯಕನವರು. జాగ్రత్త, కరెంట్ ఉంది అక్కడ, కరెంట్ కరెంట్ షాక్ కొడుతుంది. అన్న బసళ్ళ కట్ట చెట్టు పైన ఎక్కిన వాళ్ళు జాగ్రత్త. పాత చెట్టు, చాలా పురాతన చెట్టు అది. దయచేసి ముందుకు రావద్దండి. చాలా మంది ఎక్కిన చూడండి, చెట్టు చాలా పురాతనమైన చెట్టు అది. వర్షం ఎక్కువ పడింది కదా, చెట్టు నానుకొని తడి ఎక్కువై కొమ్మలు విరిగిపోతాయన్న దయచేసి చెట్టు మీద కూర్చున్న వాళ్ళు.
యాదగిరి జిల్లా షాపూర్ తాలూకా శారదాహಳ್ಳಿ సంక్రప్ప నాయక్ అన్నవారు 1 క్వింటాలు 75 కేజీలు దాని బరువు తూకం వచ్చి అన్న వదిలేసినాడు దాని గుండు. ಪೂರ್ವಲಿಂದ ಕಂದುಕೂರು ಗ್ರಾಮದ ಸ್ವಾಮಿನವರ ದಯದಿಂದ, ಅವರ ಆಶೀರ್ವಾದದಿಂದ ಅಶೇಷ ಜನವಾಹಿನ ನಡುವೆ ಈ ಕಾರ್ಯಕ್ರಮ ಬಹಳ ವಿಜೃಂಭಣೆಯಿಂದ ನಡೀತಿದ್ದೇವೆ. రాష్ట్రం మట్నాಳ ఎల్లాలింగ గారు ఇప్పుడు సంచి ఎత్తే మనిషి కర్ణాటక రాష్ట్రం. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి అన్నా. ఉత్సాహపరచండి ఆ మనిషిని. కర్ణాటక రాష్ట్రం ఎల్లాలింగ అన్నగారు 2 క్వింటాలు తూకమున్న ఇసుక సంచి ఎత్తుతున్నాడు బరువు. కేరింతలు చప్పట్లు కొట్టండి, కొట్టండి, చప్పట్లు కొట్టండి. ఎల్లాలింగ ఎల్లాలింగ 2 క్వింటాలు తూకమున్న ఇసుక బస్తా ఎత్తుతున్నాడు. 2 క్వింటాలు కర్ణాటక రాష్ట్రం ఎల్లాలింగ 2 క్వింటాలు. దయచేసి అట్లా కూర్చోండి, ఎవరు వెళ్ళొద్దనా. ఇప్పుడు మరియప్ప నాయకు ఎత్తుతాడు. మరియప్ప నాయకు యాదగిరి జిల్లా షాపూర్ తాలూకా శారదాల్ని మరియప్ప అన్ననెవరు? మరియప్ప అన్నగారు వచ్చినారు ఇప్పుడు అదే సంచికి. చప్పట్లు కొట్టండి, కేకలు కేరింతలు కొట్టండి. సంచి ఎత్తే వాళ్ళకు ఉత్సాహం ఊపు రావాల మీ నుంచి. 2 క్వింటాలు ఇసుక బస్సు ఎత్తుతున్నాడు శారదాల్ని మరియప్ప నాయక్ అన్నగారు. కేరింతలు, చప్పట్లు, కేకలు, వీలలతో ఉత్సాహపరచండి జనాలు మీరు. శారదాల్ని మరియప్ప నాయక్, శారదాల్ని మరియప్ప నాయక్ అన్నగారు 2 క్వింటాల బస్సు ఎత్తి వేసినారు. చప్పట్లు కేరింతలు కొట్టండి. ఎల్లార్లింగ అన్నగారు ఎత్తిన సంచిని మరియప్ప నాయక్ అన్నగారు ఎత్తి నిలబెట్టినారు. 2 క్వింటాలు 20 కిలోలు బస్తా ఇసుక సంచి ఇప్పుడు ఎత్తడానికి సిద్ధంగా ఉన్నాడు. చప్పట్లు, కేరింతలు, కేకలు, వీలలు వేయండి, ఉత్సాహాన్ని ఇవ్వండి ఎత్తే వాళ్ళకి. ఎల్లాలింగ అన్న, బీర్లింగ అన్న 2 క్వింటాలు 20 కిలోల బస్తా ఇసుక బస్తా ఎత్తుతున్నాడు. చప్పట్లు కొట్టండి, వీలలు కేకలు వేయండి, ఉత్సాహపరచండి అన్నగారిని. 2 క్వింటాలు 20 కిలోలు ఎల్లాలింగన్న, ఎల్లార్లింగన్న, బీరలింగన్న గారు 2 క్వింటాలు 20 కిలోలు ఇసుక బస్తా. శభాష్. 2 క్వింటాలు 20 కిలోలు.
మట్టారు ఎల్లాలింగ బీర్లింగన్న గారు అవలీలుగా సంచి ఎత్తి నిలబెట్టారు. 2 క్వింటాలు 20 కిలోల సంచిని అవలీలుగా ఎత్తి తన భుజం మీద నిలబెట్టారు అన్నగారు. శారదల్లి మరియప్ప నాయక్ అన్నగారు 2 క్వింటాలు 20 కిలోల బస్తాను ఎత్తుతున్నారు అన్నగారు. ఎల్లార్లింగ అన్ననవరు ఎల్లార్లింగన్న మట్నాడు ఎల్లాలింగ బీర్లింగన్న 2 క్వింటాలు 20 కిలోలు ఇసుక బస్తా ఎత్తి విజయ దుందుటి మోగించినాడు అన్నగారు. అన్నా దయచేసి ఎవరు లోపలికి వెళ్ళొద్దు, దయచేసి లోపలికి వెళ్ళొద్దండి, దయచేసి లోపలికి ఎవరు వెళ్ళొద్దు. అంతా పబ్లిక్ బయటకు వచ్చేసేయండి అన్న, బయటకు వచ్చేసేయండి. ఎల్లార్లింగన్న గారు 2 క్వింటాలు 20 కిలోలు ఇసుక బస్తాను అవలీలుగా ఎత్తి నిలబెట్టినాడు. అంటే డిస్టిక్ ఒకే డిస్టిక్ ఎల్లాలింగ ఆలి దేనికి సీత ఫోన్ తీసుకోపోయినావట. ఇక్కడ అమ్మవారి
మైకులు ఎవరు ఎవరికి ఇస్తారు? ఎవరు ఎవరికి ఇస్తాంటారు? ఏందా సమస్య? అదే ఏంది? లైన్ లైన్ పేరు, లైన్ పేరు ಎಲ್ಲಾರು ಬೀಳ್ತಾರೆ, లైన్ కరెక్ట్. అన్నా ఎందుకు ఇస్తున్నారన్నా డబ్బులు? ఏమెత్తున్నారు? కేజీలు ఎన్ని కేజీలు అని ఒకసారి గట్టిగా చెప్పండి. పేరు ఎక్కడ ఆయన?
ಶಾರದಳ್ಳಿ ಮರಿಯಪ್ಪಣ್ಣ ಎಲ್ಲಿದ್ರು ಸ್ಟೇಜ್ ಮೇಲೆ ಬರ್ಬೇಕಂತ ತಮ್ಮಲ್ಲಿ ವಿನಂತಿ. 5100 కోసిగి ముత్తురెడ్డి గారు మరియప్ప అన్న సెకండ్ ప్రైజ్ ఎక్కడున్న స్టేజ్ మీదకి రావాల్సిందిగా మీకు తెలియజేస్తున్నాం.
శారదాళి మరియప్ప 2 క్వింటాల 20 కేజీలు ఎత్తిన బరువు ముసుగు సంచి.
Second prize.
ఈయన ఎక్స్పీరియన్స్, ఈయన అనుభవం ఎన్ని సంవత్సరాల నుంచి?
4 సంవత్సరాలు మా ఊళ్ళో ఫస్ట్ ప్రైజ్, ఈ సంవత్సరమే సెకండ్ ప్రైజ్ అయినాడు. ఫస్ట్ 4 సంవత్సరాలు ఫస్ట్.
కేజీలు ఫస్ట్ ప్రైజ్ అన్నకి 4100 అమౌంట్. కప్పగల కర్ణ 4100. కప్పగల కర్ణ అన్నగారికి 1 క్వింటల్ 75 కేజీలు బరువు. గుండ ఎత్తుట గుండు 1 క్వింటల్ 75 కిలోలు. రాయచూరు జిల్లా మాన్వి తాలూకా కప్పగల్ల గ్రామము. ఆయన పేరు కర్ణ. ఆయనకు కూడా ఫస్ట్ ప్రైజ్ 4100.
ఎవరు ఏమికి ఇచ్చారు, ఎంత ఇచ్చారు?
కందుకూరు మన శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి సందర్భంగా గుండు ఎత్తుట 1 క్వింటల్ 50 కేజీలు కప్పగల్ల కరణకు శ్రీ కందుకూరు బెటనగౌడ గారు ఈయన ప్రైజ్ ఇస్తున్నారు. 4100 రూపాయలు.
శారదాలే చక్రప్ నాయక సెకండ్ ప్రైజ్ గుండ్లో.
ఎంత ఎత్తినారు?
180.
ఈరన్న ఫస్ట్ గా వచ్చినాడు ఆయన. 4100 కమిటీ సభ్యులది పరుగు పందెము ఫస్ట్ ప్రైజ్ ఈరన్న పెద్ద తుమ్మల వీరన్న గారికి కమిటీ సభ్యులు 4100.
రైట్.
సెకండ్ ప్రైజ్ పరుగు పందెము పెద్ద తుమ్మల మనిషి వచ్చినాడు. 2600 ఇచ్చినామా తిమ్మప్ప.
మూడు చెప్పలు సెకండ్ ప్రైజ్. పేరా?
ఫస్ట్ సెకండ్ అబ్బాయి?
ఫస్ట్ గుడికల్. డబ్బులు ఎంత ఇచ్చారు?
1500 అన్న.
ఆ బహుమతి 1000 రూపాయలు కూడా కమిటీ సభ్యులు ఇస్తున్నారు.
మూడు చెప్పలు సెకండ్ ప్రైజ్ అన్న, 1000 రూపాయలు అన్న.
పెద్ద తమ్ముడు దొడ్డేవారు రన్నింగ్ ప్రైజ్. ఓకే.
శ్రావణ మాసం శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి మహోత్సవాలు, పల్లకి మహోత్సవాల సందర్భంగా ఈ కల్చరల్ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ గ్రామాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఇలాంటి కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొనడం వల్ల ప్రజల మధ్య సోదర భావం పెరుగుతుంది, పోటీతత్వం పెరుగుతుంది. దయచేసి అందరూ ఇలాంటి కార్యక్రమాలని ముందు ముందుగా ప్రజలందరి సహకారంతో శాంతియుతంగా జరుపుకోవాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జరిమా రవంత జరిగమా ఆయన జరిగి. ఏం పేరు నీ పేరు?
ఈరన్న.
ఏ ఊరు?
పెద్ద
పెద్ద తుంబలం. ఎన్నోసారి ఇది కలిసాం?
4 సంవత్సరాలు.
4 సంవత్సరాలు. చేపట్టుకోరా. పెద్ద తుంబలం ఈరన్న గత 4 సంవత్సరాల నుంచి పోటీ పరుగు పందెంలో మొదటి స్థానం రావడం అభినందనీయం. 5 కిలోమీటర్ల పరుగు పందెంలో మొదటి 7 కిలోమీటర్ల పరుగు పందెంలో మొదటి స్థానం సంపాదించినాడు. ఈ సందర్భంగా ఈ అబ్బాయిని శాల్వాతో సత్కరిస్తున్నాం. శాల్వా ఉంటే ఈ ఒకటి చిన్నది శాల్వా ఉంటే ఈ
కొళ్ళు కొట్టండి, కొళ్ళు.
రైట్ బాబు, ఆల్ the best అన్న. సూపర్.